మీ ఆండ్రాయిడ్ ఫోన్లోని కాల్ స్క్రీన్ అకస్మాత్తుగా మారిపోయిందా? కాల్స్ స్వీకరించడానికి మరియు కట్ చేయడానికి బటన్లు కొత్తగా కనిపిస్తున్నాయా? మీరు మాత్రమే కాదు, లక్షలాది మంది వినియోగదారులు ఈ మార్పుతో గందరగోళానికి గురయ్యారు. చాలామంది తమ ఫోన్ పాడైపోయిందని లేదా పొరపాటున సెట్టింగ్స్ మార్చారని అనుకున్నారు. కానీ చింతించకండి, మీ ఫోన్కు ఏమీ కాలేదు. ఇది గూగుల్ నుండి వచ్చిన ఒక కొత్త అప్డేట్. గూగుల్ యొక్క ఫోన్ యాప్ ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడం వల్లే ఈ మార్పు జరిగింది. కాలింగ్ అనుభవాన్ని సులభతరం చేయడానికి గూగుల్ ఈ కొత్త డిజైన్ను పరిచయం చేసింది. ఒకవేళ ఈ కొత్త డిజైన్ మీకు నచ్చకపోతే పాత కాల్ స్క్రీన్కు తిరిగి వెళ్లడం చాలా సులభం. దానికోసం ముందుగా గూగుల్ ప్లేస్టోర్ తెరవండి. ఫోన్ బై గూగుల్ అని వెతికి ఆ యాప్ను కనుగొనండి. ఆ తర్వాత అన్ఇన్స్టాల్ బటన్పై నొక్కండి. ఇది యాప్ను పూర్తిగా తొలగించదు, కేవలం దాని తాజా అప్డేట్ను మాత్రమే తీసివేస్తుంది. ఆ తర్వాత మీ కాల్ స్క్రీన్ పాత విధంగా మారిపోతుంది. ఇప్పుడు మీ ఫోన్లో ఈ మార్పుకు కారణం మీకు స్పష్టంగా అర్థమైంది కదా. కొత్త టెక్ వార్తలతో మళ్ళీ కలుద్దాం.